హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా పదహారు ఎపిసోడ్ ఫ్రెండ్స్. పెళ్లి తంతు మొదలుపెట్టారు పంతులు గారు. విక్రాంత్ తాళి కట్టే టైంకి ఆర్యన్ ఎంట్రీ ఇవ్వడం, తాళి లాక్కుని కట్టడం అన్నీ కళ్ళ ముందు రీళ్ళు తిరిగాయి. ఇటు రూమ్లో ఉన్న హారికకు బయట దివాన్ కాట్ మీద ఉన్న ఆర్యకి ఫోన్ రావడంతో గతానికి ఫుల్ స్టాప్ పెట్టి కాల్ అటెండ్ చేశాడు ఆర్యన్. ఓకే నేను వస్తున్నా అని కట్ చేసి రెడీ కావడానికి రూమ్కి వెళ్ళాడు ఆర్యన్. సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది హారిక. వారగా తనని చూస్తూ వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్సింగ్ రూమ్లో రెడీ అయ్యి తన వాలెట్ కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు బయటకు. అప్పుడు రిలాక్స్ అయ్యింది హారిక. అప్పటి వరకు ఊపిరి బిగబట్టి కళ్ళు మూసుకునే ఉంది. సోఫాలోనే పిల్లో వేసుకుని నిద్రపోయింది. బెడ్ మీద పడుకోకుండా హారిక ఆఫీస్కి వెళ్ళి న్యూ ప్రాజెక్ట్ వర్క్ ఫైల్ చూస్తున్నాడు. తన ఫోన్ మోగింది. స్క్రీన్ మీద షో చేస్తున్న నేమ్ చూసి నొసలు రుద్దుకుంటూ ఈయనకు ఏం అర్జెంట్ అయిందో అనుకుంటూ లిఫ్ట్ చేశాడు ఆర్యన్. ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంతసేపు ఏంటి అల్లుడు అంటూ అరిచినట్లు అడిగాడు సత్యదేవ్. హిహి అని వెకిలిగా ఇకిలించి ఫోన్ ముందు కూర్చుని నా ముద్దుల మావయ్య ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తాడా అని కళ్ళు పుచ్చకాయలంత చేసుకుని ఎదురుచూస్తున్నా, అందుకే లేట్. మాకేం పని పాట లేదేంటి మీరు చేయగానే టక్కుని లిఫ్ట్ చేసి మాట్లాడడానికి? మాకు వర్క్ ఉందండి అని రాగాలు తీశాడు ఆర్యన్. ఇది మరీ టూ మచ్ అల్లుడు, నీకు నా గురించి తెలీదు, నాకు కోపం తెప్పిస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ ఊగాడు సత్య. చేశారులే కూరలోకి రొయ్యలను అని మ్యాటర్ చెప్పండి సార్, తమ బంగారం కోసమేనా అంటూ వెక్కిరించాడు ఆర్యన్. అవునోయ్, నా బేబీ కోసమే. ఏం చేస్తుంది? తిండైనా పెట్టావా లేక నువ్వే మెక్కేశావా? మేము మీలా హార్ట్ లేని వాళ్ళం కాదు, అతిథి దేవోభవ అనుకునేవాళ్ళం. మీ బేబీ బాగానే మెక్కింది, కానీ మీరు తిన్నారా లేక కూతురి మీద ప్రేమతో పొట్ట ఛానల్ని మార్చారా అని అడిగాడు ఆర్యన్. అతిథి దేవోభవ కదలుడు, పెళ్ళం దేవోభవ అను అని చురకంటించి రోజు కంటే కొంచెం ఎక్కువే లాగించానోయ్ హ్యాపీనెస్తో అని. ఏం చేస్తుంది? ఇంట్లో వాళ్ళతో మాట్లాడిందా? నువ్వు మాట్లాడావా అంటూ ఆరాలు తీశారు సత్యదేవ్. హలో మామగారు, మాకు కొంచెం సిగ్గు, శరం, రోషం, పౌరుషం ఏడ్చేయండి. ఎంత మీ బేబీని లవ్ చేస్తే మరీ అంత సిగ్గు లేకుండా సొంగలు కారుస్తూ వెళ్ళి మాట్లాడను. దానికి ఇంకా టైం ఉంది. కానీ మీరు ఈ కంగారు తొక్కులు తగ్గించి అత్తతో హాయిగా రొమాన్స్ చేసుకోండి. మాకెటు ఆ భాగ్యం లేదు, మీరైనా సుఖపడండి అన్నాడు ఉక్రోషం ఆక్రోషంగా మారి ఆర్యన్. <laughs> అల్లుడు కుళ్ళుకుంటున్నాడు.
అచ్చచ్చో, ఎంత కష్టం వచ్చింది నీకు అంటూ పరిహాసమాడి నవ్వాడు సత్యదేవ్. మావయ్య అంటూ అరిచాడు ఉడుక్కుంటూ ఆర్యన్. అబ్బా, నాకేం చెవుడు లేవదేవయ్యా, నెమ్మది అంటూ ఎక్కిరించాడు సత్య. అలాగే లైన్లో ఉండండి, అత్తకు ఫోన్ చేసి ఈ పెళ్లి డ్రామా అంతా, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, పర్యవేక్షణ అంతా తమరే అని చెప్తా అంటూ బెదిరించాడు ఆర్యన్. చుప్పనాతోడా, నా కాపురానికి ఎసరు పెడతావేమో నువ్వు. నువ్వు నీ పెళ్ళాం ఏం చేసుకుంటారో చేసుకోండి, నీకు ఫోన్ చేస్తే అప్పుడు అడుగు అన్నాడు సత్యదేవ్. ఆర్యన్ నవ్వుతూ that's good bye మావయ్య అన్నాడు. హాయిగా నవ్వేస్తూ బై ఆర్యన్ అని కట్ చేశాడు సత్యదేవ్. ఫోన్ పక్కన పెడుతూ నవ్వుకుంటూ సోఫాలో అంత బిగుసుకుపోయి అతుక్కుపోయావేంటే, నేనంటే ఏంటో భయంలా అని నవ్వుకున్నాడు ఆర్యన్. సంధ్య వచ్చి వదిన అంటూ తట్టింది. తుళ్ళిపడి లేచింది కంగారుగా హారి హారిక. నెమ్మది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని సోఫాలో పడుకొని బెడ్ ఉందిగా అని అడిగింది. నథింగ్, అలా పడుకున్న నిద్ర పట్టేసింది హారిక. పకోడీ ప్లేట్ ఇస్తూ హాల్లోకి వస్తావా లేక ఇక్కడే ఉంటావా అని అడిగింది సంధ్య. బయటకు వస్తా అని తన పేరేంటో అనుకుంటూ చూసింది హారిక. తన భావాలు గమనించి చిన్నగా నవ్వి సంధ్య అంది. చిన్నగా స్మైల్ ఇచ్చి వాష్రూంలోకి వెళ్ళింది హారిక. ప్లేట్ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి తనే బయటకు వస్తుంది అని చెప్పి తన ప్లేట్ తీసుకుని సోఫాలో బస్కీ వేసుకుని స్ట్రాంగ్ పెట్టుకుని చూస్తూ తింటుంది సంధ్య. ఫుల్ వాల్యూమ్ పెట్టింది సాంగ్ని. మిన్ను పాటకు తగ్గట్టు స్టెప్స్ వేస్తూ హావభావాలు పలికిస్తుంటే బయటకు వచ్చిన హారిక ఆ సౌండ్ ఇరిటేషన్ తెప్పించి మొహం చిట్లించినట్టు చూసింది. మిన్ను చూసి చేసే డ్యాన్స్ అలాగే చూసి అప్పటి వరకు ఉన్న చిరాకు పోయి పెదవుల మీద నవ్వు చేరింది. సాంగ్ పూర్తయ్యాక సౌండ్ తగ్గించి, ఒసే బుడ్డదానా, అంత వాల్యూమ్ లేకపోతే నీకు మూడు రాదేంటి నీ బోడి డ్యాన్స్ వేయడానికి అంటే గుర్రుని చూసింది సంధ్య. పవర్ స్టార్ సాంగ్ అలానే వినాలి పిన్ని, నీకు తెలీదు, నువ్వు చిన్నపిల్లవి అంటూ చేతులు తిప్పి మరీ చెప్పింది మిన్ను. హారిక పక్కున నవ్వేసింది మిన్ను మాటలకు. అత్త అంటూ హారిక మీదకు ఎగిరింది మిన్ను.
మిన్ను నెత్తుకుని బుగ్గలను కిస్ చేస్తూ సూపర్ డాన్స్ తెలుసా అంటూ తీసుకెళ్ళి చైర్లో కూర్చోబెట్టి పకోడీ పెడుతూ చాలా బాగా చేసావు, ఎక్కడ నేర్చుకున్నావు, స్కూల్లో నేర్పుతారా అని అడిగింది హారిక. అయ్యో అత్త అంటూ తన చిట్టి చిట్టి చేతులతో తల కొట్టుకుంటూ, స్కూల్లో మిస్ అసలు డ్యాన్స్ రాదు, ఇలా ఇలా హ్యాండ్స్ తిప్పుతుంది అంతే, ఉత్తి వేస్ట్ అంటూ చెయ్యి విదిలించింది. నాకు డాన్స్ మావయ్య నేర్పాడు అంది మెరిచే కళతో మిన్ను. చదువు లేదు కానీ మాటలు కోటలు దాటుతాయి అంటూ ఒకటి పీకింది చిన్నగా నీరజ. మామ్ నన్ను ఈరోజు టూ టైమ్స్ కొట్టావు, నైట్ డాడీతో చెప్తా నీ పని అని బెదిరించి వేలు చూపించింది మిన్ను. పోవే, మీ డాడీ నన్ను ఏం చేస్తారు, నిన్ను మీ డాడీని కలిపి ఉతుకుతాము అంది నవ్వుతూ నీరజ. చెప్పానక్క ఇది దీని మిస్ని అవన్నీ ఫోన్లో రికార్డ్ చేశాగా, మనం మిస్ చూపించవచ్చు, అప్పుడు రేపు దీనికి పెళ్ళి మిస్ చేతుల్లో, ఏ చూపించమంటావా అంటూ కళ్ళెగరేసింది ఫోన్ తిప్పుతూ సంధ్య. చూపించుకో, నాకేం భయం లేదు అంటూ పొగరుగా తల ఎగరేసింది. తను నన్నేం కొట్టదు, ఎందుకంటే మిస్ మామయ్య ఫోన్ నెంబర్ అడిగింది, నన్ను కొడితే నేను చెప్పనుగా అంది గుడ్లు గిరగిరా తిప్పుతూ మిన్ను. అందరూ అవాక్కయ్యారు మిన్ను తెలివికి. హారిక అయితే లోపలే మండిపడింది కూడా. ఏయ్ నీకు దెబ్బలు పడతాయి మిన్ను, వేషాలు వేస్తే తప్పు, అలా నెంబర్ ఇవ్వకూడదు, ఇంకెప్పుడు అలా అనకు, మామయ్యకి తెలిస్తే కోపడతాడు అంది నీరజ. అయ్యో పిచ్చి మమ్మీ, మామయ్యకి ఎప్పుడో తెలుసు అంటూ పరుగులు తీసింది మిన్ను. హారికకు మంట మామూలుగా రాలేదు. సార్ గారికి దాని మీద క్రష్ ఉందేంటో, అది నెంబర్ అడిగిందంటే ఈయన దానికి ఏం టాలెంట్ చూపించాడో అంటూ ఇన్నర్లో వేసుకుంది జలసీతో. అమ్మా హారిక టీ తాగుతా తాగుతావా అని అడిగింది విజయ్ గారు. అలవాటు లేదండి అంది మొహమాటంగా హారిక. అయితే జ్యూస్ తాగు అని ఇచ్చి బోరు కొడుతుందా ఇక్కడ అన్నది నవ్వుతూ విజయ్ గారు. నో ఆంటీ అలా ఏం లేదు అని చెప్పి ఇల్లంతా పరీక్షగా చూస్తుంది హారిక. ఆర్మీ యూనిఫామ్లో గోడకు దండ వేసి ఉన్న ఫోటో చూసి అచ్చు ఆర్యన్లా ఉన్నారు వాళ్ళ డాడ్ కాబోలు అనుకుని, ఆంటీ అంకుల్ ఆర్మీ ఆఫీసర్నా అని అడిగింది. అవునమ్మా, రెండు వేల ఆరులో జరిగిన యుద్ధంలో వీరమరణం పొందారు అని చెప్పి, అప్పటికి ఆర్యన్ బాగా చిన్నపిల్లవాడు, తన స్టడీ అయ్యాక తను ఆర్మీకి వెళ్తానన్నాడు, నాకే పంపే ధైర్యం లేక పంపలేదు. భర్త పోయినా తట్టుకున్నా, కొడుక్కి ఏమైనా అయితే అనే స్వార్థం నన్ను ముందుకు అడుగు వేయనివ్వలేదు అన్నది బాధగా విజయ్ గారు. మౌనంగా వింటుంది హారిక, ఏం మాట్లాడాలో తెలియక. తనకు అక్కడంతా వింత కొత్తగా వింతగా ఉంది.
తల్లి కూతుళ్ళ కాకుండా ఫ్రెండ్స్లా నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటుంటే ఏదో ఫీల్ కలుగుతుంది. అందరూ ఇలాగే ఉంటారా, మా ఇంట్లో వేరుగా ఉంటుందే అనుకుని ఆలోచిస్తుంది హారిక. వదిన రా పైకి వెళ్దాం, సన్నజాజులు కోద్దాం అని తీసుకెళ్ళింది సంధ్య. సంధ్య చకచకా కోస్తుంటే ఒక్కో మొగ్గ తల పట్టుకుని లాగుతుంది హారిక. తన చేతిలోకి కాండం కొమ్మకు ఉండిపోతుంది. అయ్యో ఎలా అవుతున్నాయే అని సంధ్య ఎలా తుంచుతుందో చూసి అప్పుడు అలా కోసింది నెమ్మదిగా. కిందకు తెచ్చి నీరజకిచ్చి, అమ్మ కూరలు ఏం తరగను అని కిచెన్లోకి వెళ్ళింది సంధ్య. దారం తీసుకుని మొగ్గలను మాల కడుతుంటే బొగ్గన చేయి పెట్టుకుని దీక్షగా చూస్తుంది హారిక. మిన్ను మొగ్గలు అందిస్తూ, అత్త నీకు వచ్చా మాల కట్టడం అని అడిగింది పెద్ద ఆరిందాల. బిక్కమొహం పెట్టి నాకు ఇటువంటివి ఏమీ రావు అంది హారిక. నేను నేర్పుతానే నీకు అంది మిన్ను. అబ్బో తమరకు వచ్చా మీ అత్తకు నేర్పడానికి అంటూ బొగ్గలు పుణికింది నీరజ. హహా నేను చూ చూసాక నేర్చుకుంటున్నా అంటూ గుడ్లు తిప్పింది మిన్ను. హారిక అమ్మో నువ్వు చాలా బ్రిలియంట్వి, సూపర్ అంటూ ముద్దు పెట్టుకుంది. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్.